ఎప్పటిలాగే ఈ వారం కూడా ఓటీటీలోకి కొత్త సినిమాలు, సిరీస్లు వచ్చాయి. వీటిలో కొన్ని ఆడియన్స్ ను విపరీతంగా ఆకట్టుకున్నాయి. ఈ వీకెండ్ చూడడానికి బెస్ట్ గా ఉన్న సినిమాలు, సిరీస్లపై లుక్ వేయండి. లుక్ వేసే ముందు వీడియోని ఒక లైక్ చేసి Subscribe చేసుకోండి. Thank you. ఈ వీకెండ్ లో అన్ని రకాల ఆడియన్స్ ను ఎంటర్టైన్ చేసేందుకు ఓటీటీ సినిమాలు, సిరీస్లు రెడీగా ఉన్నాయి. విభిన్న అభిరుచులను దృష్టిలో ఉంచుకుని వివిధ శైలుల్లో ఆశ్చర్యాలను కలిగించే ఈ వారం మూవీస్ పై లుక్ వేయండి. జియో హాట్స్టార్లో అన్నపూర్ణ, నెట్ఫ్లిక్స్ లో the game, Zee5 లో చెక్మేట్ ఇలా చాలా సినిమాలు, సిరీస్లే ఉన్నాయి. ఫస్ట్ మూవీ పేరు వచ్చేసి Annapurni. Ladies super star Nayanthara ప్రధాన పాత్రలో నటించిన సినిమా Annapurni. ఈ సినిమా ఆమెకు 75వ సినిమా. ఈ మూవీ ఓటీటీలోకి కొన్ని మార్పులతో తిరిగి వచ్చింది. ఈ సినిమాలో హిందూ దేవులను కించపరిచారని వివాదం చెలరేగింది. అందుకు నయనతార క్షమాపణ కూడా చెప్పింది. ఇప్పుడు ఈ తమిళ సినిమా జియో హాట్స్టార్లో హిందీలో మాత్రమే స్ట్రీమింగ్ అవుతుంది. అక్టోబర్ 2న ఈ మూవీ ఓటీటీలోకి తిరిగి వచ్చింది. సెకండ్ మూవీ పేరు వచ్చేసి చెక్మేట్. డ్రగ్ ట్రయాల మరణాల చుట్టూ తిరిగే యాక్షన్ థ్రిల్లర్ మూవీనే చెక్మేట్. అనూప్ మీనన్ నటించిన ఈ చిత్రం ఒక pharma company CEO Philip Kurian చుట్టూ తిరుగుతుంది. అతను డ్రగ్ ట్రయల్ మరణాలకు సంబంధించి ఒక న్యాయ పోరాటంలో చిక్కుకుంటాడు.
ఈ యాక్షన్ థ్రిల్లర్ మలయాళం, తెలుగు, హిందీ, తమిళ భాషలలో ప్రసారం అవుతుంది. Zee5 OTTలో అక్టోబర్ 2న రిలీజ్ అయింది. Romantic drama web series 13th. ఇందులో 5 ఎపిసోడ్లు ఉన్నాయి. ఇది హిందీ, తెలుగు, మలయాళం, తమిళం, మరాఠీ భాషలో అందుబాటులో ఉంది. సోనీ లివ్ లో ప్రసారం అవుతున్న ఈ కథ ఒక స్టార్ వెంచర్ క్యాపిటలిస్ట్ తన గురువుతో తిరిగి కలవటం చుట్టూ తిరుగుతుంది. ఇది అక్టోబర్ 1 నుంచి సోనీ లివ్ లో స్ట్రీమింగ్ అవుతుంది. Shraddha Srinath lead role play చేసిన psychological thriller series the game you never play alone Netflix లో తమిళం, తెలుగు, మలయాళం, కన్నడ, హిందీ భాషలో ప్రసారం అవుతుంది. నెట్ఫ్లిక్స్ ఇండియా మొదటి తమిళ ఒరిజినల్ సిరీస్ ఇది. ఇది అక్టోబర్ 2 నుంచి OTTలో అందుబాటులో ఉంది. ఇంతకంటే best suspense thriller movie reviews కావాలనుకుంటే మన ఇన్స్టాగ్రామ్, టెలిగ్రామ్ ఐడిని ఫాలో అవ్వండి. బెస్ట్ మూవీస్ ఉంటాయి. Thank you.